అందరికీ నమస్కారములు. నా పేరు ఊడుగు మల్లేష్, అడ్డగూడూరు మండల యూత్ కాంగ్రెస్ నాయకుడిని. నారగోని అంజయ్య గౌడ్ అనే వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ నుంచి వెంటనే సస్పెండ్ చేయాలని మేము ముందుగా డిమాండ్ చేస్తున్నాం. నారగోని అంజయ్య గౌడ్ గారు మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ కుమార్ దగ్గర మీరు కలిసినటువంటి వీడియోను మీ అందరూ నిన్న సోషల్ మీడియాలో చూశారు. నారగోని అంజయ్య గౌడ్ మేము సీనియర్ కాంగ్రెస్ నాయకులమని చెప్పుకుంటూ పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నందున వారిని కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. నారగోని అంజయ్య గౌడ్ అనే వ్యక్తి ఒక దందాలకు, ఇసుక దందా వ్యాపారాన్ని తీసుకొచ్చి మన ఎమ్మెల్యే గారి దగ్గర ఐదు లక్షలు ఇద్దామని చూస్తే ఎమ్మెల్యే గారు వద్దన్నందుకు ఆయనకు లావాదేవీలు దేవీలు రావని ఎమ్మెల్యే గారిపై అసత్య ఆరోపణలు చేస్తున్నారు. నారగోని అంజయ్య గౌడ్ అనే వ్యక్తి ధర్మారం గ్రామంలో చెరువులో పూడిక మట్టి తీస్తుంటే ఎమ్మెల్యే గారు అమ్ముకుంటుండు అని తన అనుచరులతో యూత్ కాంగ్రెస్ నాయకులపై దాడులు చేయిస్తూ ప్రశాంతంగా ఉన్నటువంటి తుంగతుర్తి నియోజకవర్గాన్ని దాడులకు ప్రేరేపిస్తున్నటువంటి నారగోని అంజయ్య గౌడ్ గారిని కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. గతంలో పాటిమట్లలో జరిగినటువంటి ముఖ్య కార్యకర్తల సమావేశంలో యాదాద్రి భువనగిరి జిల్లా అబ్జర్వర్గా వచ్చినటువంటి అనిల్ అనిల్ గారు వారికి షోకాజ్ నోటీసులు ఇచ్చినప్పటికీ తిరిగి మళ్ళా అదే ప్రేరేపణలు, అదే దాడులకు పాల్పడుతున్నటువంటి నారగోని అంజయ్య గౌడ్ గారు గతంలో మునుగోడు ఉప ఎన్నికలు జరిగినప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నారగోని అంజయ్య గౌడ్ గారు బీజేపీ పార్టీకి మన అడ్డగూడూరు నుంచి కూడా ప్రజల్ని తరలించి బీజేపీ పార్టీకి ఓట్లు వేయించినటువంటి నారగోని అంజయ్య గౌడ్ గారు నిక్కార్సైన కాంగ్రెస్ కార్యకర్త ఎలా అవుతాడని మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం. కాంగ్రెస్ పార్టీ అనే అటువంటి పార్టీ సముద్రం లాంటిది, అందులోకి వస్తారు పోతారు. నారగోని అంజయ్య గౌడ్ గారి ఒక్క ఒక్కందే కాదు ఈ కాంగ్రెస్ పార్టీ, ప్రజలందరిది. ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేపించి వేశారు కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నిటారుగా నిలబడ్డదని మీ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అనే పార్టీ కన్న తల్లి లాంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలాంటి పార్టీలోకి ఎవరైనా వస్తారు పోతారు. నారగోని అంజయ్య గారి సొంత పార్టీ కాదని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రశాంతంగా ఉన్నటువంటి తుంగతుర్తి నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి చిచ్చులు పెడుతూ ఈరోజు దాడులకు ఎందుకు ప్రేరేపిస్తుండ్రు? అతనిపై క్రమశిక్షణ కమిటీ వెంటనే చర్యలు తీసుకొని వారిని సస్పెండ్ చేయాలని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ, మన తుంగతుర్తి శాసనసభ్యులు గౌరవ మందుల సామెల్ గారు ప్రజాపాలనతో నిరంతరం ప్రజల్లో ఉంటూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రతి కార్యక్రమంలో అభివృద్ధి పనుల్లో ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి మందుల సామెల్ గారు ఈరోజు ఇందిరమ్మ ఇళ్లలో ప్రతి పేదవాడికి ఇల్లు అందిస్తూ ప్రతి ఒక్కరికి అభివృద్ధి పదంలో నడిపిస్తున్నటువంటి మందుల సామెల్ గారిపై ఆరోపణలు చేయడం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దళితులపై దాడులు చేస్తే వారు ఎంతటి వాడినైనా ఊరుకుంటూ ఊరు ఊరుకు వారిపై మేము ప్రత్యక్షంగా చర్యలు తీసుకోక తప్పదు.
ఊరుకునేది లేదు.
వారిపై ఎస్సీ ఎస్టీ కేటా అట్రాసిటీ కేసులు పెట్టి వారిని చట్టపరంగా చర్యలు తీసుకోవాలని మేము ఈ సందర్భంగా కోరుకుంటూ, వెంటనే నారగోని అంజయ్య గౌడ్ అనే వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని యూత్ కాంగ్రెస్ తరఫున మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. అందరికీ నమస్కారం.